హలో ఫ్రెండ్స్, హాయ్. గోధుమ పిండి బెల్లంతో శంకర్ పారShankarpali అంటారండి. సూపర్గా ఉంటుంది. 2 కప్పులు గోధుమ పిండికి 1 కప్పు పాలు, 1 కప్పు బెల్లము, అరకప్పు నెయ్యి. ముందుగా పాలు బెల్లం మంచిగా కలిపేసుకొని వడగట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని 2 కప్పులు గోధుమ పిండి వేసుకొని అరకప్పు నెయ్యి అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, అలా మంచిగా ఉండలు లేకుండా గుల్లగా బాగా కలుపుకోవాలండి. తర్వాత కొద్దిగా ఇలాచీ వేయాలి. ఇలాచీ వేసిన తర్వాత మనం వడగట్టుకున్నాం కదా బెల్లము పాలు, కొద్దిగా చిటికెడంతా ఉప్పేసి మంచిగా గోధుమ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి మంచిగా ఇంకొకసారి పిసికేసి మంచిగా కలిపేసి మనము బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవాలండి. మరీ పల్చగొద్దు, మరీ లావొద్దు, మీడియం లాగా మనం కట్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్తో, మూతతో అంటే మూత, లేకపోతే చాక్తో ఇలా మీరు బిస్కెట్ షేప్లో చేసుకోవాలంటే ఇలా చేసుకొని వేడివేడి నూనెలో మనం ఇలా దేవేసుకుంటే చాలండి. లోపల నుంచి సాఫ్ట్గా, పైనుంచి క్రిస్పీగా, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మరీ ఎక్కువ తీపిగా లేదు, మైల్డ్గా ఉంది. ఎవరైనా ఇష్టపడి తింటారండి. షుగర్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు తినొచ్చు. చాలా బాగుంది. పిల్లలకి అయితే భలే నచ్చుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాక తీస్తే అంతేనండి.